శ్రీమాత్రే నమః. సప్తఋషిభ్యో నమః. కశ్యపోత్రి భరద్వాజో విశ్వామిత్రోథ గౌతమః జమదగ్నిర్వశిష్ఠశ్చ సప్తైతే ఋషయః స్మృతాః. అందరికీ ఋషిపంచమి వ్రతం శుభాకాంక్షలు. భాద్రపద శుక్ల పంచమి అనగా శ్రీ సిద్ధి వినాయక చవితి మరుసటి దినమున వచ్చే పంచమి ఋషిపంచమి. ఋతుదోష పరిహారార్థం అనగా స్త్రీలకు రజస్వలైనది మొదలు ప్రతి మాసం వచ్చే ఋతుచక్ర సమయంలో తెలిసి తెలియక చేసే ఋతుదోష పరిహారార్థం చేసుకునే వ్రతం ఋషిపంచమి వ్రతం. ఋషిపంచమి వ్రతం చేసుకోగలిగినా చేసుకోలేకపోయినా ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలో శుక్లపక్ష పంచమీ తిథి రోజున షోడశోపచారములతో నిత్యపూజ చేసుకుని ఋషిపంచమి వ్రతం కథను చెప్పుకొని సద్బ్రాహ్మణులైన వేద పండితునికి అరుంధతి సమేత సప్తఋషులుగా భావించి స్వయంపాకం సమర్పించుకోవడం వలన కొంత దోషపరిహారం కలుగుతుంది. ఋషిపంచమి పూజా విధానం తెలుసుకుందాం. ఋషిపంచమి రోజున సూర్యోదయానికి పూర్వమే తెల్లవారుజామున నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రపరచుకుని కాలకృత్యాలు స్నానాధికాలు పూర్తి చేసుకుని దేవుని మందిరం దగ్గర శుభ్రం చేసుకుని అష్టదళ పద్మం వేసి మంటపం ఏర్పాటు చేసి అందు ఆసనములను వేసి దానిపై బియ్యం పోసి కలశములను ఏర్పాటు చేసి అందులో అరుంధతి సమేత సప్తఋషులైన కశ్యప, అత్రి, భరద్వాజ, విశ్వామిత్ర, గౌతమ, వశిష్ఠ, జమదగ్ని ఋషులను ఆవాహనం చేసి షోడశోపచారములతో యథావిధిని పూజించాలి. నైవేద్యంగా కందమూలాలను సమర్పించాలి. కాలక్రమేణా ఈ ఋషిపంచమి వ్రతాన్ని లక్షవత్తుల నోముతో కలిపి చేసుకోవడం ఆనవాయితీగా మారింది. ఇప్పుడు ఋషిపంచమి వ్రతం కథ తెలుసుకుందాము. పూర్వం ఒక ఊరిలో బ్రాహ్మణ దంపతులు ఇద్దరూ వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగించేవారు. స్త్రీల ప్రకృతి ధర్మమైన ఋతుచక్ర సమయాన్ని కూడా విస్మరించి వ్యవసాయం చేసుకునేవారు. కొంతకాలానికి వారికి ఒక కుమారుడు జన్మించాడు. అతడు వేద వేదాంగ విద్యలను అభ్యసించి గొప్ప పండితుడయ్యాడు. కొంతకాలానికి ఈ బ్రాహ్మణ దంపతులు గతించారు. వారి కుమారుడు వారికి ఆబ్దికం పెట్టడానికి అన్ని సిద్ధం చేసుకున్నాడు. ఈ తల్లిదండ్రులు కుమారుని ఇంట్లోనే తల్లి కుక్కగా, తండ్రి ఎద్దుగా జన్మించారు. కోడలు వంట చేస్తుంటే ఒక పాము వచ్చి పాయసం తిని అందులో విషం క్రక్కి వెడుతుంది. అది చూసిన కుక్క విషం కలిసిన పాయసం తింటే అందరూ మరణిస్తారని వెళ్లి ఆ వంటని ముట్టుకుంటుంది. అది చూసిన కొడుకు కోడలు కుక్కని బాగా కొట్టి అది ముట్టుకున్న పదార్థాలను బయట పడవేసి తిరిగి మళ్లీ పదార్థాలను సిద్ధం చేసుకున్నారు.
అప్పుడు కుక్క రూపంలో ఉన్న భార్య ఎద్దు రూపంలో ఉన్న భర్తతో ఈ విధంగా చెప్పి బాధపడుతుంది. మనం మన కుమారుని దగ్గరే ఉండి వాడికి సేవలు చేస్తున్నా ఎంతలా కొట్టారో తిండి కూడా పెట్టలేదు చూడమని బాధపడుతుంది. ఎద్దు రూపంలో ఉన్న తండ్రి ఏం చేస్తాం, పూర్వజన్మలో చేసిన పాప ఫలితం ఇప్పుడు అనుభవిస్తున్నామని అంటాడు. ఆ మాటలు విన్న కొడుకు పండితుల వద్దకు వెళ్లి జరిగిన విషయం చెప్పగా పూర్వజన్మలో చేసిన పాపాల ఫలితం వారు అనుభవిస్తున్నారు. నువ్వు ఋషిపంచమి వ్రతం చేసి ఆ ఫలాన్ని వారికి ధారపోస్తే వారికి ముక్తి కలుగుతుందని చెప్తారు. అప్పుడు కుమారుడు ఋషిపంచమి వ్రతం ఆచరించి తల్లిదండ్రులకు ధారపోయగా వారు ముక్తిని పొందుతారు. ఈ విధంగా సప్తఋషులు మనకు సర్వదోషాలు నశించి ఆయురారోగ్యాలను ప్రసాదించే చక్కని వ్రతాన్ని ప్రసాదించారు. ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలో శుక్లపక్ష పంచమి తిథి రోజున షోడశోపచారములతో నిత్యపూజ చేసుకుని ఋషిపంచమి వ్రతం కథను చెప్పుకుని సద్బ్రాహ్మణుడైన వేద పండితునికి అరుంధతి సమేత సప్తఋషులుగా భావించి స్వయంపాకం సమర్పించుకోవడం వలన కొంత ఋతుదోష పరిహారం కలుగుతుంది. అందరూ ఆయురారోగ్యాలతో క్షేమంగా ఉండాలని, అరుంధతి సమేత సప్తఋషుల ఆశీస్సులు సదా ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షిస్తూ పార్వతీ సమేత పరమేశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.